అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఎన్డిఎ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే పదిహేడు నెలలు గడుస్తుంది. కానీ వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన ప్రధానమైన హామీ, సూపర్ సిక్స్ సూపర్ హిట్లో పెట్టిన ప్రధానమైన హామీ ఏంటంటే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు, లేకపోతే ప్రతి నిరుద్యోగికి నెలకి మూడు వేల భృతి. మరి ఈ హామీ ఇన్ని నెలల వరకు ఇప్పుడు ఏమైంది? ఎన్ని లక్షలు ఉద్యోగాలు ఇచ్చారు? లేని పక్షంలో నిరుద్యోగ భృతి ఎంతమందికి ఇచ్చారు అనే ప్రశ్న ఇప్పుడు వస్తుంది. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళే స్వయంగా మీడియా సమావేశంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ బాధ్యత మాది, మేము అమలు చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పారు. అలాగే అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు నాలుగు తర్వాత గ్యాస్ గ్యాస్కి సబ్సిడీ ఇచ్చారు. అలాగే సంవత్సరం తర్వాత ఉచిత బస్సుపై ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు ప్రకటించారు. అది అమల్లో కూడా వచ్చింది. కానీ ఇక్కడ యువకులకి ఇస్తామన్న ప్రధానమైన సమస్య ఇరవై లక్షల ఉద్యోగాలు కదా. మరి సంవత్సరంన్నర అవుతుంది, కనీసం ఐదు లక్షల ఉద్యోగాలు రావాలి కదా. మరి వచ్చాయా రాష్ట్రంలో? ఆ పరిస్థితి ఉందా? ప్రభుత్వ ఉద్యోగాల సంగతి ఏంటి? ఎన్ని ఎన్ని లక్షల ఉద్యోగాలు వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి? appsc ద్వారా మీరు ఇచ్చిన నోటిఫికేషన్లు ఏమిటి అసలుకి ఈ సంవత్సరంన్నర కాలంలో అనే ప్రశ్నలే, అన్నిటికీ అన్ని ప్రశ్నలే. appsc ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చింది అసలు? ఒక్క టీచర్స్ పోస్ట్ ఇచ్చారు, మిగతా వివిధ శాఖలో చాలా ఖాళీలు ఉన్నాయి. వాటి గురించి ఎవరూ మాట్లాడట్లేదు. ఎన్ని ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. చాలామంది అశోక్ నగర్లో కానీ చాలా వివిధ కోచింగ్లో తీసుకొని ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏమిటి? అలాగే ఇచ్చిన ఇంకో హామీ ఏంటంటే ఎన్నికల తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత టీడీ ఎన్డీఏ ప్రభుత్వం చేసింది ఇంటింటి తిరిగి ఆ ఇంట్లో ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వాళ్ళు ఏమేమి చదివారో సర్వే చేపట్టింది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తామని ఎన్నికలప్పుడు చెప్పారు చంద్రబాబు. అందులో భాగంగానే టీడీపీ ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటింటి తిరిగి సచివాలయ వ్యవస్థ సిబ్బంది అంతా వారు ఏమేమి చదివారు, వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్కి సిద్ధంగా ఉన్నారా లేదా అని డేటా సేకరించింది. వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని అప్లోడ్ చేసింది. అలా టూ టైమ్స్ చేసింది ఇప్పటివరకు. కానీ పురోగతి ఉందా దాంట్లో?
మీరు ఏం చదివారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారా అని వివరాలు అయితే తీసుకున్నారు. సర్టిఫికేట్స్ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేశారు. కానీ దానిపై పురోగతి లేదు. పక్క ఉపాధి చూపరు, మరో పక్క వృత్తి కూడా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వడం లేదు. అయితే దీనిపై నిరుద్యోగులు చాలా అసహనం ఉంది. నోటిఫికేషన్ లేవు, ఉపాధి లేదు. గతంలో ఇలా ఇలాగే కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో చంద్రబాబు నాయుడు రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది ఎప్పుడు అమలు చేశారు? ఎలక్షన్కి టూ ఇయర్స్ ఉన్నాక అప్పుడు అమలు చేశారు. ఇప్పుడు నెల నెలకి మూడు వేలు ఇస్తామన్నారు ఉపాధి చూపని పక్షంలో. అసలు దాని విధి విధానాలు కూడా ఇంతవరకు జారీ చేయలేదు. అయితే దీంట్లో దీనిపై నిరుద్యోగుల్లో చాలా వ్యతిరేకత వస్తుంది. ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుంది? త్వరంగా త్వరితంగా రాష్ట్రంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లు వెంటనే విడుదల చేయాలంటూ చాలా డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఏపీపీఎస్సీలో క్యాలెండర్ అమలు లేదు, క్యాలెండర్ విధానం తీసుకొస్తా ఉన్నారు, అది అమలు లేదు. ఒక పక్క ఉపాధి లేదు, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వ ఇవ్వకపో ఇవ్వకపోవటంపై చాలా నిరుద్యోగుల్లో చాలా అసహనం వస్తుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.